ఎండలు ఠారెక్కిస్తున్నాయి, ఉష్ణోగ్రతలు భారీగా పెరిగాయి. ఈ పరిస్థితుల్లో సీజనల్ ఫ్రూట్స్ ఉపశమనం కలిగిస్తాయి. ఇందులో ప్రధానంగా పుచ్చకాయ, కర్బూజా లాంటివి ఎక్కువగా తీసుకుంటున్నారు. బి విటమిన్లు, పొటాషియం పుష్కలంగా ఉండే పుచ్చకాయ నుండి ఎలక్ట్రోలైట్స్ సమృద్ధిగా అందుతాయి. బి విటమిన్ శరీరానికి శక్తిని అందిస్తే పొటాషియం గుండెకు మేలు చేస్తుందని వైద్యులు చెప్తున్నారు. వడదెబ్బ బారి నుండి శరీరం నిస్తేజం అయిపోకుండా కాపాడుతుందని పుచ్చకాయలను జ్యూస్గా తీసుకుంటున్నారు ప్రజలు. వేసవిలో పుచ్చకాయలు, కర్బూజా లాంటివి ఎక్కువగా తీసుకునేందుకు ఇష్టపడతారు. అన్ని సీజన్లలో ఇవి దొరుకుతున్నా వేసవిలో మాత్రం వీటిని ఎక్కువగా తీసుకునేందుకు ఇష్టపడతారు ప్రజలు. దాహార్తిని తీర్చుకునేందుకు పుచ్చకాయ ఎంతో దోహదపడుతుంది. Calcium, sodium, magnesium, potassium, chlorine, carotene రకరకాల విటమిన్లు ఎక్కువగా కర్బూజా పండులో ఉంటాయని వైద్యులు చెప్తున్నారు.
పిల్లలకు వాటర్ మిలన్ తింటే కొంచెం హెల్త్ చల్లగా ఉంటుంది కాబట్టి, ఎండాకాలం కాబట్టి తీసుకుంటున్నాం. ఎండాకాలం వాటర్ మిలన్, మ్యాంగోస్ దొరికినాయన్నీ తినుడే, పల్లెటూరు కదా.
ఎండాకాలం నాడు సీజన్ ఫ్రూట్స్ కర్బూజకాయలు, వాటర్ వాటర్ మిలన్, మామిడికాయలు జ్యూస్ ఇలాంటివి తీసుకుంటే బాగుంటుంది. ఎండాకాలం బాగా ఎండ కొడుతుంది. పిల్లలకు పిల్లలకు మంచిగా ఉంటాయి ఫ్రూట్స్, అలాంటివి తీసుకోండి. రేట్లు బాగున్నాయి, రేట్లు బాగా అయితే ఉన్నాయి. ఇక తీసుకుందాం, ఎండాకాలం బాగా ఎండ కొడుతుంది కాబట్టి తీసుకోవాలి ఫ్రూట్స్ అవి తినాల్సి వస్తుంది. ఇక ఖచ్చితంగా తినాలి ఎండాకాలం. పిల్లలకైతే ఖచ్చితంగా తినిపించాలి వాటర్ మిలన్ అంటే అలాంటి ఇలాంటి ఫ్రూట్స్ అయితే తినిపించాలి అందరికీ.
ఎండాకాలం ఫ్రూట్స్ వాటర్ మిలాన్, ఆపిల్స్, అంగూర్లు, గ్రేప్స్ ఇవి తీసుకున్న పిల్లలకు బాగుంటుంది. మళ్ళీ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి కదా, ఇట్లా డిగ్రీ పెరుగుతున్నాయి కాబట్టి తీసుకుంటే బాగుంటుంది, అందరికీ సేఫ్ ఉంటుందని కొనుక్కుంటున్నాం. ఎండలు కొడుతున్నాయి, చాలా చాలా ఎండలు కొడుతున్నాయి కాబట్టి water melon juice, pineapple juice అది తాగితే బెటర్ అని భావిస్తున్నా.
కరీంనగర్ మార్కెట్కు ఏపీ, మహారాష్ట్ర నుండి పుచ్చకాయలు, కర్బూజాలు ఎక్కువగా వస్తున్నాయి. అయితే గతంలో ఇక్కడ ఎక్కువగా డిమాండ్ ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో కొనుగోళ్లు భారీగా పడిపోయినట్లు చెప్తున్నారు వ్యాపారులు. ఇందుకు పలు కారణాలు చెప్తున్నారు. ఈ వేసవికి కాయలు తొందరగా పాడైపోతున్నాయని, దీంతో తీవ్రంగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వ్యాపారులు.
क्या बात है, क्या है कि हम खुद परेशान हैं। माला कितना लेकर के डाल रहे हैं, ख़राब हो जा रहा और माल बहुत फेंकना पड़ रहा और गिराक देखे तो आ रहा नहीं। हाँ, देखते देखते पूरी रोड खाली है, धूपा इतने तेज़ है पर गिराक इतना बिल्कुल कम है, बिल्कुल कम है। फाइनेंसा वाइनेंसा लेके हम जो माला लेकर आ रहे हैं फेंकना पड़ रहा, कुंडी कुंडी भर जा रही है मालों से फेंकते फेंकते, उधर भी इधर भी कितना की।
बहुत परेशान हालत में है हम लोग। खाली दुकान नाम को लगा के बैठे हैं, गिराक का नाम नहीं है। एक कोई कस्टमर आ रहा नहीं, ले रहा नहीं। थोड़े दिन एक महीना चला और रेट इतना बढ़ गया, अट्ठारह रुपये उन्नीस रुपये खरीदी आ रही है तरबूज की, बीस पच्चीस रुपये बोले तो गिराक भाग जा रहा, ले रहे नहीं, कर रहे नहीं।
సోషల్ మీడియా ప్రభావం వ్యాపారాలపై కూడా పడ్డట్టు తెలుస్తోంది. పుచ్చకాయలు ఎర్రగా పండేందుకు ఇంజెక్షన్లు ఇస్తున్నట్లు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మార్కెట్లో కొనుగోలు చేసేందుకు ఎవరూ ముందుకు రావడం లేదని పలువురు వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాము ఏ ఇంజెక్షన్లు ఇవ్వడం లేదని, దుష్ప్రచారంతో విక్రయాలు లేక తాము ఉపాధి కోల్పోతున్నామని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గత ముప్పై సంవత్సరాల నుంచి మా నాన్నతోని కలిసి ఇక్కడ ఫ్రూట్ బిజినెస్ చేస్తున్నాను సమ్మర్ ప్రతి సంవత్సరము. కానీ ఈ సంవత్సరము కొన్ని ఫేక్ వీడియోలు చేయబట్టి వాటర్ మిలన్కి ఇంజెక్షన్ ఇస్తుండ్రు అది ఇది అని చెప్పడం వల్ల అది నమ్మి ప్రజలు చాలా గిరాక్ స్లో అయిపోయింది మాది. ఎవరైనా దొంగతనం చేసేటోళ్ళు మాత్రం రండి నేను దొంగతనం చేస్తున్నా వీడియో తీయమని అనేది చెప్పరు. అది కావాలని దాని వాటర్ మిలన్ సేల్ కావద్దు, డాక్టర్స్కి ఎక్కువ రాబడి కావాలని. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే అతడు ఐదు వందలు ఫీజు తీసుకుంటాడు, తర్వాత గ్లూకోజ్ ఎక్కించేటందుకు పది వెయ్యి రూపాయలు తీసుకుంటాడు. ఈ వంద రూపాయల లోపల మంచిగా మనిషికి గ్లూకోజ్.
వేసవిలో వచ్చే సీజనల్ ఫ్రూట్స్లో మామిడి కూడా ఒకటి. మామిడి పండ్లు ఎక్కువగా ఈ సీజన్లో వస్తుంటాయి. అయితే వడగండ్లతో ఎక్కువ శాతం మామిడి నేల రాలడంతో మార్కెట్లోకి తక్కువగా వస్తున్నాయి. ఇతర ప్రాంతాల నుండి కూడా మామిడి పండ్లు కరీంనగర్కు దిగుమతి అవుతున్నాయి. అయితే గతంలోలా స్వీట్గా లేకపోవడంతో కొనుగోళ్లు తగ్గినట్టు పలువురు చెప్తున్నారు. అంగూర్లు సైతం అంతంత మాత్రంగానే తీసుకుంటున్నారు ప్రజలు.